బంగాళదుంప ఫ్రై అయితే చేసేస్తున్నానండి. ఇలా ఫస్ట్ బంగాళదుంపల్ని బాయిల్ చేసేసుకోవాలి, ఉడికించేసుకోవాలి అనమాట. ఇంకొంచెం తక్కువ ఉడికినా పర్వాలేదు. ఇలా బాయిల్ అయిన బంగాళదుంపల్ని ఇలా క్యూబ్స్లా కట్ చేసేసుకున్నాము. అండ్ ముందుగా అయితే ఫస్ట్ రియాన్షిక్ చేసేస్తున్నాను. నువ్వుల నూనె వేసేసి జీలకర్ర, ఒక వెల్లుల్లి, కరివేపాకు వేసి వేయించేసుకున్నాను. తర్వాత కట్ చేసుకున్న బంగాళదుంపలు వేసి చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు 2 మినిట్స్ పాటు ఫ్రై చేసేసుకొని ఇలా పక్కకు తీసేసుకున్నాను. సో శ్రేయాంశికి అయితే అయిపోయింది. సో అదే ప్యాన్లో మా కోసం అయితే బంగాళదుంప వెల్లుల్లి కారం ఫ్రై చేసేస్తున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకున్నానండి. దాని తర్వాత కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంపలు వేసి తగినంత ఉప్పు వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకున్నాను. ఎక్కువసేపు అక్కర్లేదు, ఎందుకంటే ఆల్రెడీ ఉడికిచ్చిన బంగాళదుంపలే కాబట్టి. అండ్ ఇప్పుడు అది కొంచెం మగ్గేలోపు వెల్లుల్లి కారం వేసుకొని దంచేసుకుంటున్నాను. ఇలాంటి దాంట్లో ఉంటే బాగా దంచుకోండి, మంచి టేస్ట్ అయితే వస్తుంది. సో వెల్లుల్లి కారం ఫ్రై కదా, అద్దరిపోయింది. సో ఇలా వేసేసుకోండి, మీకు కారం తగినంత వేసుకోండి, స్పైసీకి తగ్గట్టు. అండ్ టేస్ట్ అయితే అద్దరిపోయింది. ఇలా బాయిల్ చేసి చేసుకుంటే ఇంకా అద్దరిపోద్ది. And please subscribe to our channel అండి.